V gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం అప్పనపల్లి గ్రామంలో గత 2 నెలల 15 రోజుల క్రితం తన భర్త చనిపోవడంతో తన భూమిని తనపై రిజిస్ట్రేషన్ చేయించాలని చెప్పి ఒక అధికారులు చుట్టూ తిరిగినా కూడా ఒక లంచం అడుగుకుంటూ ఇబ్బందులు గురి చేస్తే వారు ఏసీబీని ఆశ్రయించడం. దానికి సంబంధించి మనము సంబంధించిన బాధితులు కుంభం సుజాత సంబంధించి రాజిరెడ్డికి సంబంధించిన ల్యాండ్ను సుజాత పైన ఎక్కించాలి, తన దగ్గరికి తిరిగినా కూడా అక్కడ అధికారులు మాత్రం చాలా ఇబ్బందులకు గురి చేశారు. గురి చేసిన నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి అధికారులు ఎంత చెప్పినా కూడా రిజిస్ట్రేషన్ చేయకపోవడంతో ఒక ఏసీబీ అధికారులను కూడా ఆశ్రయించిన పరిస్థితి మనం చూస్తున్నాం. మనం ప్రస్తుతం విజువల్లో చూడొచ్చు. అమ్మనే సుజాతకు సంబంధించి భూమి 6 ఎకరాల 5 గుంటల భూమికి సంబంధించి రిజిస్ట్రేషన్ చేయించాలి, తన భర్త పైన ఉన్నటువంటి భూమిని తనపై ఎక్కించాలని చెప్పి పలుమార్లు అధికారులు చుట్టూ తిరిగినా కూడా వాళ్ళు ససేమిరా అంటూ డబ్బులు అడిగి చాలా ఇబ్బందులకు గురి చేసిన అని చెప్పి పెద్దమ్మ కొడుకైనటువంటి దేవిరెడ్డి ఉన్నారు. దేవిరెడ్డి చెప్పండి, అంటే ఎందుకు అధికారి ఆర్ఐ ఎందుకు అట్లా చేశాడు, ఎందు గురించి ఎంత భూమి ఎక్కాల్సి ఉంది మీకు?
మా చిన్నబాబుకు సంబంధించి 3 ఎకరాలు 25 గుంటల భూమి మా అమ్మకు వారసత్వం కింద పిల్లలు లేరు కాబట్టి మా అమ్మకి ఎక్కాల్సింది. ఆ భూమిని ఎక్కిమని చెప్పేసి మేము ఆర్ఐ గారిని రిక్వెస్ట్ చేస్తే సక్సెషన్లు ఉంది, ఇది ఈ ల్యాండ్ ఎవరో స్లాట్ బుక్ చేసి పెట్టిర్రు, ఇది పెండింగ్లు ఉంది అని చెప్పేసి ఒక 15 రోజులు మాకు సతాయించడం జరిగింది. దాన్ని మేము లీగల్గా మేము ఎంఆర్ఓ గారిని మా అమ్మని తోలుకపోయి సంతకాలు తీసుకొని మా అమ్మతోటి అప్లికేషన్ పెడితే ఎంఆర్ఓ గారు ధరణికి రిపోర్ట్ ఇచ్చారు. ధరణి దగ్గర ఎంక్వైరీ చేయమని, ధరణి దగ్గర ఏం రిపోర్ట్ రాకపోయేసరికి గిర్దవరికి పంచనామా చేసి తీసుకురమ్మని చెప్తే పంచనామాల విలేజ్ గ్రామస్తులు ఏం చెప్పారంటే ఈమె ఒకతే ఉన్నది, వాళ్ళకు వారసులు లేరు, వాళ్ళకు సంబంధించిన 3 ఎకరాలు 25 గుంటలు సుజాతకి ఎక్కాలని చెప్పేసి గ్రామస్తులు చెప్పడంతో చేస్తా అని చెప్పేసి చేయకుండా దుబ్బాకలనే ఉన్నా నేను వస్తా పంచనామా చేస్తా అని చెప్పి మమ్మల్ని దుబ్బాకలనే ఆపి సిద్దిపేటకు వెళ్ళిపోయాడు ఆర్ఐ గారు. సిద్దిపేటకు మేము కాలరు తీసుకొని 2 కాలర్ల మేము వెళ్తే నేను ఇవాళ అయ్యా నేను సోమవారం రోజు చేస్తా, ఇలా శనివారం, రేపు సండే హాలిడే ఉంటుంది అని చెప్పేసి మమ్మల్ని మళ్ళీ 2 రోజులు డిప్రెషన్లోకి తీసుకుపోయిండు. అదే సోమవారం అయినా సరే మాకు మీరే ఇప్పుడు మా ముంగట రాస్తే సోమవారమే మీరు ఎంఆర్ఓ గారికి ఇవ్వండి అని మేము చెప్తే ఇస్తామని చెప్పి సతాయిస్తే మేము కొంచెం సీరియస్గా మాట్లాడితే అప్పటికప్పుడు రాసి సోమవారం ఇచ్చిండు. వాళ్ళు ఏదైతే స్లాట్ బుక్ చేసిర్రో దాన్ని తీసేసి మాకు మా అమ్మకు స్లాట్ బుక్ అయ్యేలాగా ఎంఆర్ఓ గారు మాకు సానుకూలంగా స్పందించి మాకు చేసిర్రు. కానీ ఆర్ఐ గారు మళ్ళీ అదే విధంగా మోపి చేయడం మాకు చాలా బాధాకరంగా అనిపిస్తుంది.
ఓకే, అంటే మీరు ఒక ప్రజాప్రతినిధిగా గతంలో సర్పంచ్ చేసినారు, మీరే ఇన్నిసార్లు తిరిగారు, ఏం చెప్పేవారు మీరు ఆర్ఐ సంబంధించి చూసుకున్నట్లయితే నరసింహారెడ్డి ఏం చెప్తుండేవాడు పోయినప్పుడల్లా?
పోయినప్పుడల్లా ఏం చెప్తలేడు. ఎవరితోటి మీరు ఫోన్ కాల్ మాట్లాడేద్దు అంటే నేను 5 సంవత్సరాలు సర్పంచ్గా చేసిన, నాకే గింత విలువ లేకుండా మీరు మాట్లాడుతుర్రు, మరి ఏందో మీది చెప్తే అయిపోద్ది కదా అని చెప్తే మీరు సిద్దిపేటకు రండి, సిద్దిపేటకు వస్తే నేను చెప్తా పూర్తి వివరాలు అని చెప్పి ఆర్డీఓ ఆఫీస్కు పిలిపించుకున్నాను నన్ను. ఆర్డీఓ ఆఫీస్కు పిలిపించుకున్న తర్వాత సార్కు ఇవ్వాలి, ఎంతో కొంత అమౌంట్ ఇవ్వాలి అంటే ఎంతో చెప్తే కదా నేను మాట్లాడేది అని చెప్పేసి మా అమ్మకు కూడా చెప్పుకున్న బాధ్యత నాకు ఉంటుంది కాబట్టి చెప్తా అని చెప్తే ఒక 50 ఇద్దాము అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. 50 అంటే ఎన్నిసార్లు, 50 అంటే దానికి రూపం ఉండాలి, 50 రూపాయల, 500, 50,000 అంటే 50,000 అని చెప్పిండు. సార్ ఒక నేను ప్రజాప్రతినిధి, 5 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది, ఒక నీకు సంబంధించిన ఒక రెడ్డి కులస్తుని మీరు ముఖం కూడా చూస్తలేరని చెప్పేసి అంటే ఒక 40,000 ఇవ్వమని చెప్పడం జరిగింది.
ఓకే, అదే కాకుండా ఆ భూమి చాలా విలువైన భూమి, ఆ భూమికి 5 నుంచి 10 లక్షలు ఇచ్చినా సరిపోదని చెప్పి మీతో చెప్పినట్టు తెలిసింది, అది నిజమేనా?
అవును, వాస్తవము. ఒక 3 ఎకర్ 25 గుంట ఉంది కాబట్టి, 3 ఎకరాలు 25 గుంటలు ఉంది కాబట్టి కోట్లకు విలువైన భూమి మీరు వాళ్ళు నేను చెప్తే 20 లక్షలైనా ఇస్తారు, మీరు 5 నుండి 10 లక్షలు ఇచ్చిన తక్కువనే. ఒక ప్రైవేటు దగ్గర అంటే ఒక టీ టైం దగ్గర మాట్లాడిన విషయం ఏంటంటే, నువ్వు 5 కాదు 10 లక్షలు ఇచ్చిన తక్కువనే, ధర్మం కొద్దీ మీ గురించి కొట్లాడుతున్నా కాబట్టి మీరు ఎంతో కొంత ఇవ్వాల్సి ఉంటుంది అని చెప్పేసి మాకు చెప్పడం జరిగింది.
ఓకే, అంటే జరిగిన సంఘటన బట్టి ఏసీబీ అధికారులు ఇప్పటికే అతన్ని అదుపులోకి తీసుకున్నారు, కానీ ఏం చెప్తారు మీరు చివరగా?
మేము చెప్పేది ఏముంది, ఫస్ట్ 50,000 అడిగిండు, 40,000కు వచ్చిండు, లక్ష వేయింది, 1,00,000 రూపాయలు డిమాండ్ చేసిండు. ఫస్ట్ 1,00,000 ఇస్తే పంచనామా చేస్తా అని చెప్పిండు. సరే నేను ఇస్తా అని చెప్పిన, నేను ఏసీబీ సాలరకు అప్రోచ్ అయినా, వాళ్ళని కలిసిన, సాలరా సలహాలు తీసుకున్నా, తీసుకొని మా అమ్మని కూడా అడిగిన, ఆ మా అమ్మని అడిగితే మన దగ్గర లేవు బిడ్డ పైసలు అని చెప్పి మా అమ్మ చెప్పడం ద్వారా నేను ఏసీబీ గారి దగ్గరికి పోవడం జరిగింది.
ఓకే, అంటే ఇటువంటి సమస్యలు చాలామందికి ఉన్నాయి, ఇట్లా చాలామంది పడిగాపులు కాసే పరిస్థితి ఉంది, రెవెన్యూ చుట్టూ తిరుగుతున్నారు. ఇటువంటి మీకు సంఘటన జరిగింది, రాబోయే రోజుల్లో ఇటువంటి సంఘటనలు జరగకుండా ఉండాలంటే ఏం చెప్తారు మీరు ఒక ప్రజాప్రతినిధిగా?
ఒక ప్రజాప్రతినిధిగానే నాకు ఏం సహాయం చేయలేకపోయిండు. ఒక సామాన్యుడు పోతే లక్షల్లో తీసుకున్నట్టు ఇవాళ నేను ఒక రాత్రికి రాత్రి 6:50 1,00,000 రూపాయలు నా దగ్గర నుండి తీసుకొని రెడీ హ్యాండెడ్గా దొరికింది కాబట్టి రాత్రికి రాత్రి ఒక వందల కాల్స్ వచ్చినాయి నాకు. మా అప్పనపల్లి గ్రామంలో కొన్ని వేల కొద్ది ఒక్క రైతు దగ్గర వేల కొద్ది తీసుకున్నా అని చెప్పేసి సమాచారం మాకుంది. వాళ్ళు కూడా ముందుకు వస్తారు. దీన్ని ఇంకా ఎంక్వైరీ చేసి మరి ఇంకా నా పాత్రలు ఎందరి ఉన్నాయో అవి ఇంకా ఎంక్వైరీ చేయాల్సిన బాధ్యత ఎంఆర్ఓ గారికి, ఇంకా మా ఏసీబీ సార్లకు కూడా నేను చెప్తా. అంటే వాళ్ళు నాకు పూర్తి సహకారం అందించారు, నాకు ధైర్యాన్ని ఇచ్చారు, వాళ్ళకు నేను ఎప్పటికీ రుణపడి ఉంటా అని చెప్తా.
ఓకే, అంటే ఫోన్స్ వస్తున్నాయని మీరు చెప్తున్నారు, బెదిరింపు కాల్స్ వస్తున్నాయా, ఏం చెప్తున్నారు ఆ విషయంలో మీతో ఫోన్ కాల్ సంబంధించిన వారు?
ఫోన్ కాల్స్ వస్తున్నాయంటే కొంతమంది నువ్వు ఎందుకు పెట్టినావు అని చెప్పేసి కొంతమంది చేస్తూ ఉన్నారు. అంటే నేను ధర్మం కొద్దీ చేస్తున్నా అని చెప్పినోడు అయినా సారైనా ఎవరైనా ఒకటే, చేస్తున్నాను ఎప్పుడైతే చెప్పిండో మా తండ్రికి సంబంధించిన భూమి మా అమ్మకి ఎక్కాల్సి ఉంది, వారసత్వం లేదు. మా తండ్రికి సంబంధించిన భూమి మా అమ్మకి ఇస్తే నేను ఎటువంటి దానికి పోకపోదుంటి. కానీ నాకే న్యాయం జరగలేదంటే సామాన్యునికి ఎలా జరుగుతుంది? నేను చెప్పలేను కదా.
Okay, thank you. అంటే ఇది పరిస్థితి. జరిగినటువంటి సంఘటన బట్టి చూసుకున్నట్టయితే నేను ప్రజాప్రతినిధిగా ఉన్న వ్యక్తికే మాకు జరిగినట్టు మా చిన్నమ్మకు సంబంధించి 1,00,000 రూపాయలు ఏసీబీ అధికారుల ద్వారా ఇచ్చి ఈ యొక్క ఆర్ఐకి సంబంధించిన నరసింహారెడ్డిని దొరకబట్టడం. ఎందుకంటే 2 నెలల 15 రోజుల నుంచి ఒక రెవెన్యూ ఆఫీసుల చుట్టూ తిరిగినా కూడా వాళ్ళు చాలా ఇబ్బందులకు గురి చేయడం వల్లనే ఇటువంటి నిర్ణయం తీసుకొని ఆర్ఐ నరసింహారెడ్డిని పట్టించడం జరిగింది. అంటే ఇదే కాకుండా గతంలో కూడా నరసింహారెడ్డికి సంబంధించి చాలామంది బాధితులు ఉన్నారు. వాళ్ళందరితో కూడా దర్యాప్తు చేసి కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ యొక్క దేవిరెడ్డి కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. కెమెరామెన్ ఎల్లూరుతో మహేష్, ఆర్టీవీ, సిద్దిపేట జిల్లా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.